అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 86వ భాగం. రచయిత జానకి గారు. తను ప్రేమించిన వ్యక్తికి అప్పుడు దూరమైంది, ఇప్పుడు దగ్గరవుతోంది. మళ్ళీ నువ్వెందుకు దూరం చేయాలని చూస్తున్నావు? అది పడుతున్న బాధ నాకు మాత్రమే తెలుసని అంటుంది అన్నపూర్ణమ్మ. ఆశ్చర్యపోతూ బిందు దేవ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ వణుకుతున్న గొంతుతో, అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు? అంటే మీకు ఈ విషయం అంతా తెలుసా అని అడుగుతుంది. అవును, నాకు మొత్తం తెలుసు, అందుకే మీ ఇద్దరికీ పెళ్లి చేశానని చెప్తుంది అన్నపూర్ణమ్మ. నరేంద్ర తల దొగుక్కుంటూ, అసలు ఏం మాట్లాడుతున్నారమ్మా? వీళ్ళిద్దరు ప్రేమించుకోవడం ఏంటి? అసలు మీరేం చెప్తున్నారు? నేనేం చెప్తున్నాను శివకి హేమకి బాగా తెలుసని వాళ్ళ వైపే చూస్తూ అంటుంది అన్నపూర్ణమ్మ. ఏంటి హేమ శివ ఎవరు అని అమాయకంగా అడుగుతాడు నరేంద్ర. ఓరి పిచ్చోడా, హేమ ఎవరనుకుంటున్నావు? దేవ్ ప్రేమించిన అమ్మాయి, నువ్వు మర్చిపోయావా అని నరేందర్ని తిడుతుంది సోనాలి. ఆ అవునవును కదా, నాకు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అంతా కూడా కన్ఫ్యూజన్గానే ఉంది, ఏమీ అర్థం కావడం లేదే పిచ్చిదానా. అర్థం కాకపోతే నోరు మూసుకొని విను, పిచ్చి పిచ్చి డైలాగులు కొట్టకు అని కోపంగా అంటుంది సోనాలి. ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటే మౌనంగా ఉంటారు. నన్నే చెప్పమంటారా అని అన్నపూర్ణమ్మ అంటుంది. మీ ప్రేమ విషయం మీరే చెప్తారా అని అంటుంది అన్నపూర్ణమ్మ. బిందు కన్నీళ్ళు పెట్టుకుంటూ, అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు? ప్రేమ అంటున్నారేంటి? మీరేం చెప్తున్నారు? నిజంగా నాకు అర్థం కాలేదని అంటుంది. సరే నీకు అర్థం కాదు కదా అని తన వైపు చూస్తూ, ఆ రోజు మన ఇంటికి వచ్చినప్పుడు నువ్వు మమ్మల్ని కూడా గుర్తుపట్టలేని స్థితిగా అయిపోయావు కదా బిందు, అదైనా గుర్తుందా? అత్తయ్య నిజంగా నాకేం గుర్తులేదు, మీరేం చెప్తున్నారు? సరే అని ఆ రోజు దేవుని నా స్థితిలో చూసి తను తట్టుకోలేకపోయాడు. అప్పుడే నాకు దేవుడి మీద ఎందుకు డౌట్ వచ్చింది. ఆ రోజు నైట్ నీ దగ్గరికి దేవు వచ్చాడు. అప్పుడే నేను మంచినీళ్ళు తాగుదామని అటువైపుగా వచ్చాను. అప్పుడే నీతో హేమ హేమ ఇలా అయిపోయావేంటి? నన్ను ప్రేమించావు, ఏదో కారణం చేత దూరమయ్యావని నేను సరిపెట్టుకున్నాను. కానీ ఇప్పుడే నేను ఈ స్థితిలో ఇలా చూస్తానని నేను అస్సలు ఊహించలేదు అని అంటూ బిందుని దేవ్ తన గుండెలకి హత్తుకుని ఏడుస్తూ ఉంటాడు. ఎవరు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నేను నా వాసుతో ఆడుకుంటాను, ఇంకా మంచి మంచి మాటలు నాకు చెప్పుకుంటాము, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, ఇదిగో నా వాసు ఇక్కడే ఉన్నాడని అంటూ ఉంటే, హేమ నువ్వు గతాన్ని ఎలా మర్చిపోయావు? నువ్వు ఫోన్లో మాట్లాడుతున్న ప్రతిసారి నాకే తెలియని ఆనందం, ఇది నా హేమ అని. కానీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి? నిజంగానే నేను గుర్తులేనా నీకు? చెప్పు. చూడు, నువ్వు ఎవరో నిజంగా నాకు తెలియదు, నాకు వాసు తప్ప ఇంకెవరూ గుర్తు రావడం లేదు, నన్ను ఏం చేయమంటావని తన తలని వీళ్ళతో చుట్టుకుంటూ చెప్తుంది. ఒకప్పుడు మనిద్దరం ప్రేమించుకున్నాం, నువ్వు నా గురించి ఎదురు చూస్తూ ఉన్నావు కదా, మరి ఆ ఎదురు చూపులు లేకుండా ఇప్పుడు వేరే వ్యక్తితో పెళ్ళై ఒక బాబు కూడా ఉండి ఉంటే నా గుండె ఎన్ని ముక్కలవుతుందని నీకు తెలియదా హేమ? నా పేరు హేమనా అని అమాయకంగా అడుగుతుంది బిందు. అవును నీ పేరు హేమ, మనిద్దరం ప్రేమించుకున్నాం కదా, నేను హైదరాబాద్ వస్తూ ఉంటే నువ్వు నీ బంగారమే ఇచ్చేసావే, అది సక్సెస్ అయిన తర్వాత రా నన్ను పెళ్లి చేసుకో అని అన్నావు కదా, మరి నేను ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. ఇప్పుడు పెళ్లి చేసుకుందామని అనుకుంటే నువ్వు ఇలా ఉన్నావు. నాకెందుకు నువ్వు దూరమై, నువ్వు లేను ఈ ప్రపంచం చీకటి. ప్రతి క్షణం ప్రతిరోజు నీ గురించి ఆలోచిస్తూ నరకం అనుభవిస్తున్నాను. ఇప్పుడు ఇలా చూడవలసి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు హేమ. ఎందుకు భగవంతుడు మన జీవితాలతో ఇలా ఆటలాడుతున్నాడని బిందుని దగ్గరికి తీసుకొని ఏడుస్తాడు దేవ్. అంటే ఈ అబ్బాయి బిందుని ప్రేమించాడా? మరి వాసుని ఎందుకు పెళ్లి చేసుకుంది? భగవంతుడు ఈ రూపంలో మళ్ళీ దగ్గర చేశాడా? అసలు విషయం ఏంటో ముందు తెలుసుకోవాలని బిందు వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తుంది అన్నపూర్ణమ్మ. ఆ చెప్పండి అమ్మా, ఈ టైంలో ఫోన్ చేశారేంటి? నేను అడిగిన దానికి ముందు సమాధానం చెప్పు సత్యబాబు. ఏ విషయం గురించమ్మా? అడగండి. బిందు ఇంతకు ముందు ఎవరినైనా అబ్బాయిని ప్రేమించిందా? ఆ విషయం మీకు తెలుసా? నువ్వు మౌనంగా ఉంటే నేనేం అర్థం చేసుకోవాలి సత్యబాబు? నిజం చెప్పు, నేనేమీ అనుకోను. ఇప్పుడు ఆ వివరాలన్నీ మీరు ఎందుకు అడుగుతున్నారమ్మా, తెలుసుకోవచ్చా అని అడుగుతాడు. తెలుసుకునే టైం వచ్చింది కాబట్టే నేను ఇప్పుడు ఇవన్నీ నిన్ను అడుగుతున్నాను. నిజం చెప్పు సత్యబాబు, అసలు ఏం జరిగింది? అవునమ్మా, బిందు ఒక అబ్బాయిని ప్రేమించింది. అతని పేరు శివ. అవునా? అవునమ్మా, బిందు ప్రేమ మీకు తెలుసు కదా, హేమ తన పేరు. పేరు బలాలు కుదరలేదని హేమ పేరుని బిందువుగా మార్చాము. అలాగే పిలవాలని కూడా పంతులు గారు చెప్పిన దగ్గర నుంచి మీరు ఇంకా ఆ పేరుతోనే పిలుస్తున్నారు కదా. అవును, మరి వాళ్ళిద్దరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఎందుకంటే నాన్నకి తను ఒక అనాథని ఇష్టం లేదు. అలాగైనా సరే ఆ అబ్బాయి పెళ్లి చేసుకుంటానని హేమ గట్టిగా చెప్పడంతో నాన్నగారు తనకి ఏమైనా ఉద్యోగం ఉంటేనే నేను ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పారు. మరి ఎందుకు ఇచ్చేయలేదు? నాన్నకు అసలు ఆ అబ్బాయిని ఇచ్చేయడం ఇష్టం లేదు. అందువల్ల ఇది ఒక కారణంగా అనుకొని తను వెళ్ళిన 2 నెలల్లోనే వాసునిచ్చి బిందుకి పెళ్లి చేశారు. ఇలా జరిగిన విషయాలన్నీ మీకు కూడా తెలుసు కదా అమ్మా అని సత్యబాబు అన్నపూర్ణంతో అంటాడు. ఎంత పని చేశారు మీ నాన్నగారు? వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. అనాథ అయితే ఏమైంది? మన అమ్మాయిని బాగా చూసుకోవడం కదా కావాలి. కానీ అయినా ఇప్పుడు ఈ వివరాలన్నీ ఎందుకు అడుగుతున్నారు మీరు? తెలుసుకోవచ్చా అమ్మా అని కంగారు పడుతూ అడుగుతాడు సత్యబాబు. ఎందుకు అంటే ఇప్పుడు బిందుని ప్రేమించిన ఆ అబ్బాయి మా ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు మీరు అని భయపడుతూ అడుగుతాడు సత్యబాబు. అవును, భగవంతుడు వాళ్ళని ఈ రూపంలో మళ్ళీ ఒకటి చేసి ఉంటాడు. నేను వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలని అనుకుంటున్నాను. మరి నువ్వేమంటావు సత్యబాబు? అమ్మ మీరేం మాట్లాడుతున్నారు? తను మీ ఇంటి కోడలు. నా కొడుకు ఉన్నప్పుడు తను నా కోడలు, కానీ ఇప్పుడు నా కూతురు. తను నా కూతురు జీవితం నాశనం అయిపోతూ ఉంటే అలా చూస్తూ ఉండలేను కదా. అందుకే తనకు నచ్చిన దేవునిచ్చే పెళ్లి చేయాలనుకుంటున్నాను. చెప్పు సత్యబాబు, నీ నిర్ణయం మీ అమ్మగారి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అమ్మకి హార్ట్ ఆపరేషన్ చేశారు కదా, తన నిర్ణయం ఏముంటుంది? మీకు ఏది మంచిదనిపిస్తే అదే చేయండి అమ్మా అని సత్యబాబు అంటాడు. చిన్నవాడివైనా నా మాటకు విలువనిచ్చినందుకు నీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అయ్యో అమ్మ, ఏంటా మాటలు? నా చెల్లెల జీవితానికి మళ్ళీ కొత్త వెలుగునిస్తున్నారు మీరు. నేను మీకు చెప్పాలి, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో మీలాంటి ఒక మంచి కుటుంబానికి నా చెల్లెలు కోడలిగా వచ్చింది. భగవంతుడు వాసు గారిని దూరం చేశాడని బాధపడుతూ ఉంటే మళ్ళీ ఆ భగవంతుడే తప్పు చేశానని సరిదిద్దుకొని నా చెల్లెలు జీవితానికి వెలుగునివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను ఎందుకు వద్దంటానమ్మా? మీకు ఏది మంచిదనిపిస్తే అదే చేయండి. సరే అయితే మరి నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఇక్కడికి? నేను ఇప్పుడు అప్పుడే రాలేనమ్మా. అమ్మ ఇంకా హాస్పిటల్లోనే ఉంది. మీకు ఏది మంచిదనిపిస్తుందో అదే చేయండి. సరే అయితే నేను ఉంటానని ఫోన్ పెట్టేస్తుంది అన్నపూర్ణమ్మ. ఇప్పుడు చెప్పు హేమ, నీ జీవితంలో చేసింది తప్ప అని అడుగుతుంది. కానీ అత్తయ్య, ప్రేమించిన వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అవ్వాలని ఉండదు కదా అత్తయ్య. నేను మీ ఇంటి కోడల్ని, మీరు ఆలోచించే విధానం గొప్పది కావచ్చు. కానీ దేవు చేసుకునే అర్హత నాకు లేదు. నాకు ఒక బిడ్డ ఉన్నాడు. ఒకప్పుడు హేమ చనిపోయింది. ఇప్పుడు బిందు వాసు భార్యగానే ఉంది అత్తయ్య. మీరెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారని ఏడుస్తుంది బిందు. నా కొడుకు కూడా ఉన్న ఒకవేళ ఇలాగే చేసేవాడేమో అత్తయ్య. నేను వాసు గారికి విషయం అంతా చెప్పాను. తను అర్థం చేసుకున్నారు. దేవ్ కనిపిస్తే తనకి ఇంకొక జీవితాన్ని ఇద్దాం, నువ్వు బాధపడుకని చెప్పారు తప్ప నన్ను ఇచ్చి పెళ్లి చేస్తానని మాత్రం చెప్పలేదు అత్తయ్య. అక్కడ అలా నిలబడి చూస్తూ దేవ్ కంట్లోంచి కన్నీళ్ళు. నేను పిచ్చిదాన్ని అయిపోయి చచ్చిపోయినా పర్వాలేదు, కానీ మీరు ఈ తప్పెందుకు చేశారత్తయ్య? లోకం దృష్టిలో నేను ఒక తప్పుడు మనిషిగా చేయడానికే మీరు ఇలా చేశారా చెప్పండి అని అంటూ అత్తయ్యని నిలదీసి అడుగుతుంది బిందు. నేను ఎప్పుడూ అలా అనుకోలేదమ్మా బిందు. ఎప్పుడు నిన్ను నేను కోడలుగా అనుకోలేదు, అనుకోను కూడా. ఒక తల్లిగా ఆలోచించాను. వాసు ఉంటే ఏం జరుగునో నాకు తెలియదు, కానీ తను లేడు. ఆ అబ్బాయి పడుతున్న వేదన నాకు మొత్తం అర్థమైంది. నీ ఫోటో పట్టుకొని 5 సంవత్సరాలుగా వెతుకుతూ ఉన్నాడు అంటే తనది ఎంత గొప్ప ప్రేమనో ఒక్కసారి అర్థం చేసుకో బిందు. ఎందుకు తనని తప్పు పడుతున్నావో చెప్పు. ఈ రోజుల్లో ఒకరు కాకపోతే ఇంకొకరు తిరిగే వాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ ఇచ్చిన మాట కోసం తన జీవితం అంతా ఒంటరిగా ఉన్న ఇలాంటి వ్యక్తిని దూరం చేసుకోకు. దేవు మనసు పూర్తిగా ప్రేమిస్తున్నాడు నిన్నే. నువ్వు కూడా జరిగిందంతా మర్చిపోయి తనతో సంతోషంగా ఉండు. కుర్చీలోంచి లేస్తూ పడుతూ భాస్కర్ అక్కడికి వచ్చి బిందు చేయి పట్టుకొని దేవుని దగ్గరకు తీసుకొని వాళ్ళిద్దరి చేతిని కలుపుతాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొడుతూ వాళ్ళని దీవిస్తూ ఉంటే బిందు ఏడుస్తూ ఏం చేయాలో అర్థం కాక అయోమయస్థితిలో ఉండిపోతుంది. దేవు కౌగిలించుకొని నుదుటన ముద్దు పెడుతూ I love you బంగారం. నేను నిన్ను అప్పుడే ఎలా ప్రేమించాను, ఇప్పుడు కూడా అలాగే ప్రేమిస్తున్నాను. నా ప్రేమలో ఎటువంటి మార్పు లేదు. నీవు అర్థం చేసుకునే వరకు నేను వెయిట్ చేస్తూనే ఉంటా. నిన్ను మాత్రం ఎప్పటికీ మర్చిపోనురా అని ప్రేమగా చెప్తాడు. అప్పుడు ఎలా ప్రేమించానో ఇప్పుడు కూడా నీ మీద అదే ప్రేమ ఉంటుంది. నీ కోసం ఎంత కాలమైనా వెయిట్ చేస్తానని బిందుతో అంటాడు. దగ్గరికి వెళ్ళి దేవుని నుదుటి మీద ముద్దు పెట్టి I love you Shiva అని అంటూ ఉంటే I love you two బంగారం హేమాదేవి గారు అని ఎత్తుకొని రౌండ్ తిప్పుతాడు. కిందకి దించు దేవ్, అందరూ చూస్తున్నారు, కళ్ళు తిరుగుతున్నాయని అంటూ ఉంటే బిందుని కిందకి దింపి తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఈ ఆనందం కోసమే నేను ఇంతకాలం ఎదురు చూశానని ప్రేమగా చెప్తాడు దేవ్. వీళ్ళిద్దరు ఇప్పటికీ దగ్గరయ్యారన్నమాట. భగవంతుడా, స్వచ్ఛమైన ప్రేమ వాళ్ళది. వాళ్ళు ఎంత దూరం ఉన్నా ఎప్పటికైనా కలుస్తుందని నిరూపించావు. Thank you so much దేవుడా. ఇప్పుడు ఆ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని నరేంద్ర అంటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారు అతను అన్న మాటికి.
మరి వీళ్ళని ఏం చేద్దామని భాస్కర్ అంటాడు. వాళ్ళని ఏం చెయ్యొద్దన్నయ్య, అంకుల్ సోనాలి ప్రేమ మీద ఇలా చేశారు. ఇంకా స్వరాజ్ అతనేదో తెలిసి తెలియని వయసులో చేశాడు కాబట్టి తనని వదిలేయండి, ఎవరికి ఏ శిక్ష వేయొద్దని చెప్పింది బిందు. చూసావా డాడీ, నువ్వు తన జీవితాన్ని పాడు చేయాలని చూసావు, కానీ బిందు నిన్ను వదిలేయమని అంటుంది అని అంటుంది సోనాలి. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి దేవ్ బిందుల జీవితంలో ఏం జరిగిందో అందరికీ తెలిసింది కదా. అందరూ కూడా వీళ్ళిద్దరి పెళ్ళిని యాక్సెప్ట్ చేశారు. మరి దేవ్ బిందుల జీవితంలో సమస్యలన్నీ తొలగిపోయినట్టేనా, లేదా మరింకేదైనా సమస్య రానుందా? తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.